ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా తగ్గింపు లిస్టులో ఉన్నవని కూడా కేంద్రం సంచలనం అంటే గుడ్ న్యూస్ అని చెప్పడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో వివరాలకైతే వెళ్ళిపోదాం. లేదా మధ్యతరగతి వర్గాల ప్రజలకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. చిన్న చిన్న ఉద్యోగాలు పనులు చేసుకుంటూ నెలవారీ ఖర్చులో భారం అవుతుందని చెప్పేసి భావించే వారికి ఇక నుంచి కాస్త ఉపశమనం కల్పించనుందనమాట. స్లాబ్లో మార్పు చేసింది కాబట్టి ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి స్లాబ్లు మాత్రమే అయితే ఉన్నాయి. సో వేటి వేటి ధరలు ఇక అంటే ఈ నెల ఇరవై రెండున ముఖ్యంగా చూసుకున్నట్లయితే ధరలు అనేది తగ్గుతున్నట్లు. వీటిలో షాంపూలు ఉన్నాయి, సబ్బులు ఉన్నాయి, టూత్ పేస్ట్లు ఉన్నాయి, అదేవిధంగా రేజర్లు, బేబీ డైపర్లు కూడా ఉత్పత్తులు అయితే భారీగా రేటు తగ్గుతున్నాయి అన్నమాట. ఇక జిఎస్టీ నేపథ్యంలో ప్రముఖ ఎఫ్ఎంసీజీ బ్రాండ్ హిందుస్థాన్ యూనిలివర్ సంబంధించి కూడా తమ ఉత్పత్తులను అయితే తగ్గించింది. సో ఇక్కడ చూసుకోవచ్చండి, డవ్ షాంపూ కావచ్చు, మూడు వందల నలభై బాటిల్ ఉంటుంది కదా, అంటే మిల్లీగ్రాముల బాటిల్, అది అందులో వచ్చేసి నల్ నాలుగు వందల తొంభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలకైతే తగ్గింది. ఆ డవ్ సబ్బు ఉంటుంది కదా, ఏడు వందల అంటే డెబ్బై ఐదు గ్రాములు ధర వచ్చేసి నలభై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయలు తగ్గింది. అదేవిధంగా క్లినికల్ ప్లస్ షాంపూ అంటే మనం క్లీన్ ప్లస్ షాంపూ అంటాం కదా, అది వచ్చేసి మూడు వందల యాభై ఐదు మిల్లీ షాంపూ డబ్బా అంటారు కదా, సో మూడు వందల తొంభై మూడు రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయలకు తగ్గుతుంది అనమాట. సన్సిల్క్ షాంపూ మూడు వందల యాభై రూపాయలు ఎంఎల్ డబ్బు ఉంటుంది, అది వచ్చేసి నాలుగు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు తగ్గుతుంది అనమాట. లైఫ్బాయ్ సబ్బులు కూడా నాలుగు సబ్బులు డెబ్బై ఐదు గ్రాముల ధర వచ్చేసి అరవై ఎనిమిది నుంచి అరవై రూపాయలకు. అదేవిధంగా లక్స్ గ్లో అంటే ఇక్కడ వచ్చేసి నాలుగు డెబ్బై ఐదు గ్రాముల ధర వచ్చేసి ఇక్కడ వచ్చేసి తొంభై ఆరు రూపాయల నుంచి ఎనభై ఐదు రూపాయలు. క్లోజప్ టూత్ పేస్ట్ ఉంటుంది కదా మనం వాడుకునేట్లు, అందులో వచ్చేసి నూట నలభై రూపాయల నుంచి నూట ఇరవై తొమ్మిది రూపాయలకి. అదేవిధంగా హార్లిక్స్ చాకోలెట్ అయితే ఉంటుంది, రెండు వందల గ్రాములు ఉంటుంది, ఇది వచ్చేసి మనకు నూట ముప్పై రూపాయల నుంచి నూట పది రూపాయలు తగ్గుతుంది. ఇక బూస్ట్ వచ్చేసి మనకు రెండు వందల గ్రాములు ధర వచ్చేసి నూట ఇరవై నాలుగు రూపాయల నుంచి నూట పది రూపాయలకు తగ్గుతుంది. అదేవిధంగా కిస్పాన్ కెచప్ అని వచ్చేసి ఎనిమిది వందల యాభై గ్రాములు ఉంటుంది, ఇది వచ్చేసి మనకు ఇక్కడ మనకు వంద రూపాయల నుంచి తొంభై రూపాయలు తగ్గుతుంది. కిసాన్ జామ్ వచ్చేసి రెండు వందల గ్రాములు తొంభై రూపాయల నుంచి ఎనభై రూపాయలకు. బ్రూ కాఫీ వచ్చేసి డెబ్బై ఐదు గ్రాముల నుంచి మూడు వందల రూపాయల నుంచి రెండు వందల డెబ్బైకి అయితే తగ్గుతుంది అనమాట. ఇక ప్రొక్టర్ అండ్ గ్యాంబుల్ ఉత్పత్తులకు సంబంధించి మిక్స్ యాక్షన్ ఐదు వందల అడ్వాన్స్ సంబంధించి ఇన్హేలర్ ధర వచ్చేసి అరవై తొమ్మిది రూపాయల నుంచి అరవై నాలుగు రూపాయలకి తగ్గుతుంది. హెడ్ అండ్ షోల్డర్ కూల్ మెథల్ సంబంధించి మూడు వందల మిల్లీ గ్రాములు అంటే కావచ్చు, అది మూడు వందల అరవై నుంచి మూడు వందల ఇరవై రూపాయలకి అయితే తగ్గుతుంది అనమాట. Head and shoulder smooth and silky డెబ్బై రెండు మిల్లీ గ్రాముల ధర వచ్చేసి ఎనభై తొమ్మిది రూపాయల నుంచి డెబ్బై తొమ్మిది రూపాయలకి తగ్గుతుంది. ప్యాంటీన్ షాంపూ వచ్చేసి మూడు వందల నలభై రూపాయల నుంచి ఎంఎల్ ధరను వచ్చేసి నాలుగు వందల పది రూపాయలు మూడు వందల యాభై ఐదు రూపాయలకైతే తగ్గుతుంది అనమాట. గిల్లెట్ షేవింగ్ క్రీమ్ వచ్చేసి ముప్పై గ్రాముల ధర వచ్చేసి నలభై రూపాయల నుంచి నలభై రూపాయలకి తగ్గుతుంది. షేవింగ్ బ్రష్ ధర వచ్చేసి ఎనభై ఐదు రూపాయల నుంచి డెబ్బై రూపాయలకు తగ్గుతుంది. అదేవిధంగా హోల్డ్ స్ప్రేస్ ఆ షేవింగ్ లోషన్ వచ్చేసి నూట యాభై రూపాయలు మిల్లీ లీటర్లు ఏదైతే ఉందో అది మూడు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు.
ఓరల్ బి టూత్ బ్రష్, మన పళ్ళు తోముకునే బ్రష్ అంటారు కదా, సో ముప్పై రూపాయల నుంచి ముప్పై రూపాయలకే తగ్గుతుంది. ఆ విధంగా ఇమామి ఉత్పత్తులు ఇందులో వచ్చేసి బోరో ప్లస్ యాంటీ సెప్టిక్ క్రీమ్ చాలా మంది వాడు ఇంకా ఎనభై మిల్లీ లీటర్ అంటే ఇది వచ్చేసి నూట అరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల రూపాయలకి. నవరత్న ఆయిల్ ఇక వచ్చేసి నూట ఎనభై రూపాయలు మిల్లీ లీటర్లకు సంబంధించి నూట యాభై ఐదు రూపాయల నుంచి నూట నలభై ఐదు రూపాయలు. డెర్మికూల్ వచ్చేసి ప్రెక్స్లీ హీట్ పౌడర్ ధర వచ్చేసి నూట యాభై తొమ్మిది రూపాయల నుంచి నూట నలభై తొమ్మిది రూపాయలకి అయితే తగ్గుతుంది అనమాట. జండు బామ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు ఇరవై ఐదు మిల్లీ లీటర్ అంటే ధర వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయల నుంచి నూట పద్దెనిమిది. అదేవిధంగా జండు చావన్ ప్లస్ తొమ్మిది వందల గ్రాములు ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు మూడు వందల ఎనభై ఐదు రూపాయల నుంచి మూడు వందల అరవై ఐదు రూపాయలకు. అదేవిధంగా బోరో ప్లస్ సబ్బులు వచ్చేసి ఆరు నూట ఇరవై గ్రాములు ఉంటుంది. మూడు వందల ఎనభై నాలుగు నుంచి మూడు వందల నలభై రెండు రూపాయలు అయితే తగ్గుతున్నాయి అనమాట. సో ఇవన్నీ కూడా గుడ్ న్యూస్ అనమాట, భారీగా తగ్గేటువంటి ధరలు.